అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత సప్తదశోధ్యాయంలోని 5, 6, 7 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తదశోధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. శ్రీభగవానువాచ. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే యే తపో జనాః దంభాహంకారసంయుక్తాః కామరాగబలాన్వితాః కర్శయన్తః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాస్తః శరీరస్థం తాన్ విద్ధ్యాసురనిశ్చయాన్. శాస్త్రవిరుద్ధంగా ఘోర తపస్సులు చేస్తూ అవివేకంతో తమ శరీరంలోని పంచభూతాలనే కాకుండా అంతరాత్మగా ఉన్న నన్ను కూడా పీడించే ఆడంబరులు, అహంకారులు, కామబల గర్వితులు, అసుర స్వభావం కలిగిన వాళ్ళని తెలుసుకో. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. అందరికీ ఇష్టమైన ఆహారం మూడు విధాలు. అలాగే యజ్ఞం, తపస్సు, దానం కూడా. వాటి తేడాలను తెలియచేస్తాను విను. రేపు 8, 9 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.